Welcome to news Telugu. P M Kisan కు సంబంధించినటువంటి ఒక సమాచారాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. దసరా పండుగకు ముందే రైతులకు శుభవార్త అందే అవకాశం ఉంది. pm kisan పద్దెనిమిదవ విడత అయితే తేదీ ఖరారు కాబోతుంది. ఎప్పుడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రైతులకు ఆర్థిక సహాయం అందించేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం పీఎం కిసాన్ సమ్మాన్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులైతే ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు అయితే అందుకుంటున్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అయితే అంటే రెండు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు రైతులు పదిహేడవ విడత డబ్బులు అందుకున్నారు. ఇప్పుడు పద్దెనిమిదవ విడత రావాల్సి ఉంది. ఈ విడత కూడా వచ్చేందుకు సమయం అయితే ఆసన్నమైంది. నవరాత్రి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. ఈ పద్దెనిమిదవ విడతను విడుదల చేసే తేదీని అయితే ప్రభుత్వం ప్రకటించింది. దాదాపు తొమ్మిది కోట్ల మంది అయితే పేద రైతులకు pm kisan yojana కింద అయితే రెండు వేల రూపాయలు అయితే అందజేయనున్నారు. pm kisan yojana వెబ్సైట్ ప్రకారం అయితే దాని పద్దెనిమిదవ విడతనైతే అక్టోబర్ ఐదున ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఈ పథకాన్ని పూర్తి కేంద్ర ప్రభుత్వం నిధులైతే సమకూరుస్తుంది. మీరు మీ ఖాతాలో pm kisan yojana డబ్బును స్వీకరించాలనుకుంటే మీరు పీఎం కిసాన్ పోర్టల్లో అయితే ఈ కేవైసీ చేయడం అయితే తప్పనిసరి. pm kisan యొక్క ఈ కేవైసీ లేని వారు పథకం ప్రయోజనాలు అయితే పొందడంలో ఇబ్బందులు అయితే ఉంటుంది. పీఎం కిసాన్ పోర్టల్లో మీ యొక్క మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు సాయంతో ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే మీ ఈ కేవైసీని పూర్తి చేయవచ్చు. మీరు దీన్ని చేయలేకపోతే మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సిని అయితే మీ సేవ సెంటర్ని అయితే సంప్రదించడం ద్వారా మీరు ఈ కేవైసీ పని అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇంతకుముందు ప్రభుత్వం జూలైలో అంటే pm kisan yojana యొక్క పదిహేడవ విడతనైతే విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది. అయితే ఇది రెండు వేల పద్దెనిమిది అంటే డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి అయితే అమల్లోకి వచ్చింది. ఇది pm kisan సంబంధించినటువంటి సమాచారం. మరొక సమాచారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మన యొక్క ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నట్టయితే మీకు మేము చేసే ప్రతి అంశం కూడా మీకు వెంటనే అందే అవకాశం ఉంటుంది.